హలో అండి, ఇలా ఒకసారి బీన్స్ బంగాళదుంపతో ఫ్రైని ట్రై చేసి చూడండి. ఎటువంటి పొడులు మసాలాలు లేకుండా సింపుల్గా ఈ ఫ్రైని ట్రై చేసి చూడండి. అన్నిట్లోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, మీకు నచ్చితే ఒక స్పూను ఉద్దిపప్పు కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఇలా సన్నగా పొడవుగా తరిగిన పావు కేజీ బీన్స్ ముక్కలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక సన్నగా పొడవుగా తరిగిన బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గడం కోసము తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మగ్గిన తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోని ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ బీన్స్ బంగాళదుంప ఫ్రై సైడ్ డిష్గా అన్నింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.